High court దగ్గర జరుగుతున్న పనులు చూడండి ఫ్రెండ్స్ మీరే. హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు, హైకోర్టు దగ్గర వర్కులు అప్డేటు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పర్మనెంట్ హైకోర్టు దగ్గర జరుగుతున్న వర్కులు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఈ హైకోర్టు నిర్మాణాలు దగ్గర మనం వర్కులు చూడటానికి వచ్చాం ఫ్రెండ్స్. అప్డేట్ ఫ్రెండ్స్, ఈ హైకోర్టు ఎప్పుడైతే నిర్మాణం చేపట్టారో ఈ హైకోర్టు నిర్మాణం ఒక దశలో ఆగిపోయింది కదా ఫ్రెండ్స్, మీకు తెలిసిందే. అప్పుడు ఆగిపోయినప్పటికే ఇక్కడ 3 రాఫ్టింగ్ వర్కులు పూర్తి చేసుకొని ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని ఇప్పుడు శుభ్రం చేసుకొని వాటి మీద ఈ వైట్ షీట్ వేసుకొని మళ్ళీ నెక్స్ట్ వర్కులకి ఐరన్ పరుచుకొని నెక్స్ట్ వర్కులు రెడీ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఆల్రెడీ పాత 3 రాఫ్టింగ్ వర్కులు జరుపుకొని ఇక్కడ రెడీ అయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ తర్వాత ఇప్పుడు ఈ కొత్తది వైట్ షీట్ ఫైబర్ షీట్ వేస్తున్నారు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అవన్నీ ఈ మధ్య కొత్తగా దాదాపు 2 పూర్తయినాయి ఫ్రెండ్స్. మూడోది మొత్తం ఈ రాఫ్టింగ్ వర్కులు 2 రాఫ్టింగ్ వర్కులు పూర్తి చేసుకొని మూడోది రాఫ్టింగ్ మొత్తం ఐరన్ రెడీ చేసుకొని బూమ్ ప్రెషర్ మిషన్ ద్వారా అక్కడ మూడోది కాంక్రీట్ వర్క్ జరుపుకుంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇక్కడ ఈ హైకోర్టు నిర్మాణంలో 16 రాఫ్టింగ్లు వర్కులు పూర్తి అవ్వాలి ఫ్రెండ్స్. 16 రాఫ్టింగ్ వర్కులకు గాను ఆల్రెడీ హైకోర్టు నిర్మాణం చేపట్టినప్పుడే దాదాపు 3 రాఫ్టింగ్ వర్కులు పూర్తి చేసుకుంది ఫ్రెండ్స్. ఆ 3 రాఫ్టింగ్ వర్కుల దగ్గర క్లీన్ చేసుకొని ఇట్లా మొత్తం మళ్ళీ వైట్ ఫైబర్ షీట్ వేసుకొని దాని మీద నెక్స్ట్ వర్కుల కోసం ఐరన్ పరుచుకొని మళ్ళీ నెక్స్ట్ వర్కులకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ కొత్త ఈ 2 రాఫ్టింగ్ వర్కులు మొత్తం ఇక్కడ 2 కొత్త రాఫ్టింగ్ వర్కులు పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్. అవి కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, మీరు కనబడుతున్నాయి కదా కొత్త అయ్యి. ఇంకా మూడోది కూడా ఐరన్ అంతా రెడీ చేసుకొని దానికి భూమి ప్రెషర్ మిషన్ ద్వారా కాంక్రీట్ వర్క్ జరుగుతుంది ఫ్రెండ్స్. మూడో దానికి మొత్తం ఈ సైట్లో ఈ హైకోర్టు నిర్మాణం జరుగుతున్న సైట్లో హైకోర్టు నిర్మాణం జరుగుతున్న సైట్లో మొత్తం 16 రాఫ్టింగ్ వర్కులు జరగాలి ఫ్రెండ్స్. ఈ ఇప్పుడు దాకా ఆల్రెడీ పాత 3 రెడీ అయినాయి ఫ్రెండ్స్. దాన్ని క్లీన్ చేసుకొని మిగతా వర్కుల కోసం వాటిని రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. అట్లానే 2 కొత్త రాఫ్టింగ్ వర్కులు కూడా ఇక్కడ పూర్తయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇది మూడోది ఫ్రెండ్స్. మూడోది 2 బూమ్ ఫ్రెండ్స్. ఈ విధంగా బూమ్ ప్రెషర్ మిషన్ ద్వారా మొత్తం కాంక్రీట్ నింపుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం 16 రాఫ్టింగ్ వర్కులు జరగాలి ఫ్రెండ్స్. 16 గాను పాత 3 అయిపోయినాయి, కొత్త ఇప్పుడు దాదాపు మూడోది కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. అదన్నీ అయిపోయిన తర్వాత ఇంకా step by step step by step building వర్క్లో మనకు పై పైకి వర్కులు, బిల్డింగ్ పై పైకి వర్కులు జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఐరన్ కొన్ని వందల టన్నులు యూజ్ చేస్తున్నారు friends. Quality iron, quality concrete.
చూడండి ఎక్కడ బ్రిక్స్, ఇది మూడోది, ఇక్కడ కొత్తది రెండు అయిపోయింది, మూడోది ఈ రాఫ్టింగ్ వర్క్లు పూర్తి చేస్తున్నారు ఫ్రెండ్స్. కాంక్రీట్ రెండు బూమ్ ప్రెజర్ మిషన్లు వచ్చినాయి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా. బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా ఈ రాఫ్టింగ్ రెండు బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా రాఫ్టింగ్ పూర్తి చేస్తున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరే. చూడండి ఫ్రెండ్స్, మూడో దానికి రెండు బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా మొత్తం ఐరన్ అంతా అయిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బూమ్ ప్రెజర్ మిషన్ ద్వారా కాంక్రీట్ వర్కులు చేస్తున్నారు. కొన్ని వందల టన్నులు ఐరన్ కాంక్రీట్ యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న వర్కులు హైకోర్టు దగ్గర అప్డేట్. ఇది రీసెంట్గా కంప్లీట్ చేసుకున్న రాఫ్టింగ్ వర్క్ ఫ్రెండ్స్. మీకు చూస్తున్నాను పదే పదే, ఈ హైకోర్టు నిర్మాణం ఆగిపోయినప్పటికే మూడు పాత ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పదే పదే చెబుతున్నాను, ఈ హైకోర్టు నిర్మాణం ఆగిపోయినప్పటికే మూడు రాఫ్టింగ్ వర్కులు పూర్తయినాయి ఫ్రెండ్స్. అట్లానే ఇప్పుడు కొత్తగా రెండు రాఫ్టింగ్ వర్క్ పూర్తి చేసుకుని ఇది మూడో రాఫ్టింగ్ వర్క్, దానికి కూడా రాఫ్టింగ్ వర్క్ పూర్తి చేసుకుని చూడండి ఫ్రెండ్స్, రెండు భూమి ప్రజల ద్వారా రాఫ్టింగ్ వర్క్ పూర్తి చేస్తున్నారు. ఇది రీసెంట్గా కట్టిన రాఫ్టింగ్ ఫ్రెండ్స్. అట్లా మొత్తం 3 3 6 పాతవి 3 ఇప్పుడు కొత్తవి ఫ్రెండ్స్. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇది అయిపోతే ఇది కొత్త ఇది వాడితే 3 అయిపోతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం పాత 3 రాఫ్టింగ్ వర్క్లు అయిపోయినాయి ఫ్రెండ్స్. కొత్త 3 దాదాపు 3 పూర్తవుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఈ సైట్లో 16 రాఫ్టింగ్ వర్కులు జరగాలి ఫ్రెండ్స్. ఈ 16 రాఫ్టింగ్ వర్కులకు గాను ఇప్పుడు 6 దాదాపు 6 అయిపోయింది ఫ్రెండ్స్. మిగతా ఈ 10 కూడా పూర్తి చేస్తారు ఫ్రెండ్స్ రాఫ్టింగ్ వర్కులు. ఆ రాఫ్టింగ్ వర్కులు చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇంకా మిగతా 16 రాఫ్టింగ్లకు గాను మిగతా 6 అయిపోయినాయి ఫ్రెండ్స్ దాదాపుగా. ఇంకా మిగతా 10 రాఫ్టింగ్ల కోసం వర్క్ ఫ్రెండ్స్. ఈ 16 రాఫ్టింగ్ వర్కులకు గాను దాదాపు 6 దాదాపు పూర్తయిపోతున్నాయి ఫ్రెండ్స్. మిగతా వాటికి కూడా చూడండి ఫ్రెండ్స్, ఐరన్ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు. మొత్తం ఈ భూమి ప్రెజర్ మిషన్ ద్వారా ఈ విధంగా కాంక్రీట్ నింపుతారు ఫ్రెండ్స్. కొన్ని వందల టన్నులు ఈ రాజధాని నిర్మాణంలో అన్ని వర్కుల దగ్గర ఐకానిక్ టవర్ దగ్గర అయితేనేమి ఎక్కడైతేనేమి ఏ ప్లేస్లో అయినా కొన్ని వందల టన్నుల ఐరన్, హై గ్రేడ్ కాంక్రీటు మొత్తం యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ నిర్మాణాలు కొన్ని వందల సంవత్సరాలు స్టాండర్డ్గా ఉండేటట్టుగా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఈ హైకోర్టు స్టార్ట్ అయిన వర్కులు మొత్తం పాత 3 రాఫ్టింగ్ దగ్గర మొత్తం క్లీన్ చేసుకొని దాని మీద వైట్ ఫైబర్ షీట్ వేసుకొని దాని తర్వాత వర్కులకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా కొత్త వాటికి కొత్త పనులు రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. మొత్తం ఇదే ఫ్రెండ్స్, పదే పదే చెప్పేదే ఫ్రెండ్స్. మొత్తం ఈ విధంగా 16 రాఫ్టింగ్ వర్కులు పూర్తయిన తర్వాత ఈ హైకోర్టుకు సంబంధించిన బిల్డింగులు పైకి కన్స్ట్రక్షన్ జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ ప్రతి మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఈ సైట్లో ఐరన్ మొత్తం ఎక్కడ చూసినా ఐరన్ ఐరన్ ఐరన్. నెక్స్ట్ రాఫ్టింగ్లో మిగతా పెండింగ్ ఉన్న 10 రాఫ్టింగ్ వర్కులు కూడా కన్స్ట్రక్షన్ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ 10 రాఫ్టింగ్ వర్కులు అయిపోయిన తర్వాత ఈ హైకోర్టు నిర్మాణ బిల్డింగులు పై పైకి జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ హైకోర్టు నిర్మాణం దగ్గర జరుగుతున్న పనుల అప్డేట్ మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మొత్తం దీనికి కొన్ని వందల టన్నుల ఐరన్, హై గ్రేడ్ కాంక్రీటుతో ఈ నిర్మాణాలు చేపట్టారు ఫ్రెండ్స్. కూటమి ప్రభుత్వం ఈ ఛాలెంజ్గా తీసుకొని ప్రతి వర్క్లో ఈ రాజధాని నిర్మాణంలో ఏ వర్క్ చూసినా కూడా గొప్పతనమే ఫ్రెండ్స్. అది ప్రతిదీ ఇది మన చూడండి ఫ్రెండ్స్, ఈ ఎంత ఐరన్, ఎంత కథ, ఎంత లేటెస్ట్ మిషన్లు, భూమి ప్రెజర్ మిషన్ల ద్వారా డైరెక్ట్గా సైట్లోకి కాంక్రీట్ వచ్చి పడతాము. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు ఫ్రెండ్స్. వర్కులంతా పాతవి క్లీన్ చేసుకొని నెక్స్ట్ వర్కుల కోసం రెడీ చేసుకుంటున్నారు. కొత్త వర్కులు కొత్త వాటిని రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, కొత్త వర్కులు రాఫ్టింగ్ కోసం, కొత్త రాఫ్టింగ్ కోసం పనులు రెడీ అవుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈ హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు. పాత మీకు మళ్ళీ చూస్తున్న ఫ్రెండ్స్, పాత ఆల్రెడీ హైకోర్టు నిర్మాణం చేపట్టిన తర్వాత ఆగిపోయే ముందుకు 3 పాత రాఫ్టింగ్ వర్కులు పూర్తయినాయి ఫ్రెండ్స్. వాటిని క్లియర్ చేసుకొని నెక్స్ట్ వర్కుల కోసం దాని మీద ఫైబర్ షీట్లు వేసుకొని నెక్స్ట్ వర్కులకు రెడీ అవుతున్నారు. అట్లానే తర్వాత మళ్ళీ బిగిన్ చేసిన తర్వాత ఆల్రెడీ 2 కొత్త రాఫ్టింగ్ వర్కులు అయిపోయినాయి ఫ్రెండ్స్. మూడోది రెడీ చేసుకొని దాన్ని భూమి ప్రెజర్ మిషన్ ద్వారా ప్రజెంట్ అవి ఆ భూమి ప్రెజర్ మిషన్ ద్వారా అదిగో ఈ కాంక్రీట్ వర్కులు జరుపుతున్నారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, భూమి ప్రెజర్ మిషన్ ద్వారా ప్రజెంట్ ఇది దీంతో మూడోది అయిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం ఇంకా 16, మొత్తం ఈ విధంగా 16 రాఫ్టింగ్ వర్కులు పూర్తి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ జరుగుతున్న పనులు. ఇప్పుడు దాదాపు పాత 3 కొత్త 3 అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా 1 by 1 1 by 1 16 rafting వర్కులు పూర్తి చేసుకున్న తర్వాత మొత్తం బిల్డింగ్లో హైట్ లెగుస్తాయి ఫ్రెండ్స్. భూమి ఇక్కడ హైకోర్టు దగ్గర జరుగుతున్న వర్కులు ఈ మొత్తం ఇదే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఈ విధంగా 1 by 1 1 by 1 concrete వర్కులు రెడీ చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మొత్తం ఈ 16 రాఫ్టింగ్ వర్కులు పూర్తయిన తర్వాత బిల్డింగ్లు పై పైకి కన్స్ట్రక్షన్ జరుగుతాయి ఫ్రెండ్స్. ఈ హైకోర్టు నిర్మాణం అనేది చాలా స్టాండర్డ్గా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు రెడీ అయిద్దా, ఇది చాలా అధునాతన టెక్నాలజీతో లేటెస్ట్ డిజైన్తో ఈ హైకోర్టు నిర్మాణం చేపడుతుంది విషయం మీకు తెలిసిందే అందరికీ. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ హైకోర్టు దగ్గర పనుల update. Please like subscribe. NCC వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ చేపట్టారు, మీకు తెలిసిందే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హైకోర్టు దగ్గర జరుగుతున్న పనులు అప్డేట్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Please like subscribe friends. Friends నేను ఎప్పుడు చెప్పేదే ఫ్రెండ్స్, నేను కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నాను. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నా. Please like subscribe friends. Please like subscribe.